Hi friends, welcome to my channel. Hindu పురాణాల్లో ముక్కోటి దేవతలు ఉన్నారు అని అంటారు. వారిలో అత్యంత ముఖ్యమైన దేవుళ్ళలో ఎంతో ప్రసిద్ధిగాంచిన దేవుడు కృష్ణుడు. ఈయన గురించి మనందరికీ కూడా తెలిసే ఉంటుంది. అయినా కానీ శ్రీకృష్ణుడి జీవితం అనేది మర్మంతో కూడుకొని ఉంది. ఎంత తెలుసుకున్నా కానీ ఇంకా మిగిలే ఉంటుంది. కొంతమంది అయితే కృష్ణుని గురించి తెలుసుకోవడం, విశ్వం గురించి తెలుసుకోవడము ఒకటే అని భావిస్తూ ఉంటారు. క్ర క్రమంగా విశ్వాంతరాలంతా కూడా కృష్ణమయము అని చెప్పబడింది. మహాభారతంలో శ్రీకృష్ణుడు నేనే గతము, నేనే ప్రస్తుతము, నేనే భవిష్యత్తు, నేనే దేవుణ్ణి, నేనే సృష్టిస్తాను, నేనే నాశనం చేస్తాను, ఈ విశ్వంలో ప్రతి అణువులోనూ నేను ఉంటాను, ప్రతి విషయము నా కనుసనల్లోనే ఉంటుంది అని చెప్పాడు. అంత గొప్ప శక్తి సంపన్నుడు శ్రీకృష్ణుడు. అలాంటి శ్రీకృష్ణ పరమాత్మను గురించి చాలామందికి తెలియని ఆసక్తికరమైన విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మీరు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లు అయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం విషయంలోనికి వెళ్దాము. శిశువుగా కృష్ణుడు ఒక అల్లరి పిల్లవాడు. అతని చిలిపి చేష్టలు, అల్లరి పనులు అన్నీ కూడా కథలు కథలుగా ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రసిద్ధిని చెందాయి. చిన్నతనంలో అతను తన యొక్క ఆనందం కోసము చేయదగిన అన్ని అల్లరి పనులు కూడా చేశాడు. కానీ అతని ప్రతి అల్లరి పనులోనూ స్వలాభాపేక్ష లేని ప్రయోజనాల్ని చూపేవాడు. తన అమాయకత్వంతో చేసిన చిలిపి పనులు తోచినప్పటికీ వాటి వెనకాల గల అంతరార్థము పరమాత్మ లీలలో ప్రదర్శించేవి. క్రమంగా తన యొక్క తల్లికి తన నోటిలోనే విశ్వాన్ని చూపించి అబ్బురపరిచాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ భగవానుడు ఇంటి వెలుపల ఆడుతూ ఉన్న సమయంలో అతని అన్న బలరాముడు, తల్లి యశోద అక్కడికి వచ్చి శ్రీకృష్ణుడు మట్టి తింటున్నాడు అని ఫిర్యాదు చేశారు. మొదట్లో యశోద నమ్మని కారణంగా అతని నోరు తెరిచి పరీక్షించవలసిందిగా బలరాముడు చెప్తే యశోద కోపంతో కృష్ణుని ఇంటిలోనికి తీసుకుని వెళ్ళి నోటిని పరీక్షిస్తుంది. క్రమంగా నోరు తెరిచిన శ్రీకృష్ణుని నోట మొత్తం విశ్వమే కనపడగా ఆశ్చర్యానికి లోనైన యశోదాదేవి దైవాంశ సంభూతునిగా మరియు దేవుని అవతారంగా అతన్ని గ్రహించింది. కానీ తనను దేవునిగా భావించిన యశోదాదేవి తల్లిగా ఇక మీదట ఉండలేదు అని గ్రహించిన శ్రీకృష్ణుడు తన దైవశక్తితో యశోదాదేవి జ్ఞాపకాల నుంచి ఈ సంఘటన తొలగించి వేశాడు అని చెప్తారు. శ్రీకృష్ణునికి పదహారు వేల మంది భార్యలు ఉన్నారు అని మనకు తెలుసు. అష్టభార్యలు అని పిలువబడే ఎనిమిది మంది రాణులు వారిలో బాగా ప్రసిద్ధిని చెందారు. రుక్మిణి కృష్ణునికి మొదటి రాణి. రుక్మిణి తండ్రి ఆయనకు బలవంతంగా వేరే రాజుకి ఇచ్చి వివాహం చేయాలి అని సంకల్పిస్తాడు. కానీ ఆమె కృష్ణుని ప్రేమించిన కారణంగా ఆ వివాహం నుంచి ఆమెను రక్షించి తనతో తీసుకుని వెళ్ళిపోతాడు శ్రీకృష్ణుడు. అడ్డు వచ్చిన రుక్మిణి అన్న రుక్మిణి ఓడించి సగం శిరోముండనం కావించి చంపకుండా వదిలిపెట్టాడు అని కథనము. నారదముని కృష్ణుని ద్వారకలో సందర్శించడానికి వచ్చినప్పుడు శ్రీకృష్ణుని మహిమలు తెలుసుకునే క్రమంలో భాగంగా తన భార్యల్లో ఒకరిని బహుమతిగా ఇవ్వమని కృష్ణుణ్ణి అడుగుతాడు. క్రమంగా తన భార్యల్లో ఎవ్వరు ఒంటరిగా కనిపించినా అతను తనను వారిని వెంట తీసుకుని వెళ్ళవచ్చు అని షరతును విధించాడు.
క్రమంగా శోధించిన నారద మునీంద్రుల వారు ఏ భార్య కూడా ఒంటరిగా కనబడలేదు. అన్నిట్లో కూడా శ్రీకృష్ణుడే కొలువు తీరి ఉన్నాడు. ఇదంతా కూడా శ్రీకృష్ణుని లీలగా గ్రహించిన నారద మునీంద్రులు తన యొక్క తప్పును క్షమించమని వేడుకున్నారు. మహాభారత యుద్ధ సమయంలో శ్రీకృష్ణ భగవానుడు గాంధారిని ఓదార్చడానికి వెళ్ళినప్పుడు తన వంశాన్ని అంతటి కూడా నాశనం చేస్తూ ఉన్నట్లుగా కృష్ణుని నిందించి నేటి నుంచి ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత యాదవ వంశం పూర్తిగా నశించిపోతుంది అని శాపం ఇస్తుంది. అలాగైనా శ్రీకృష్ణుడు యుద్ధాలు ఆపి తన యొక్క బిడ్డల ప్రాణాలు కాపాడడంలో సహాయం చేస్తారు అని భావించింది. కానీ అలా జరగలేదు. కౌరవ వంశమే తుడిచిపెట్టుకుపోయింది. అయితే కృష్ణుడు ఆ శాపానికి సమాధానంగా తదాస్తు అని బదులిచ్చాడు. అంటే ఈ లోకం పూర్తిగా పాపాలతో నిండిపోయింది కాబట్టి యుగాంతం జరగక తప్పదు అని శ్రీకృష్ణుడి యొక్క ఉద్దేశము. శిశుపాలుడు ఒక సుప్రసిద్ధమైన మరియు చెడు లక్షణాలు కలిగిన రాజుగా పేరు పొందాడు. శిశుపాలుని వంద తప్పుల వరకు అతను చంపను అని శిశుపాలుడి తల్లికి శ్రీకృష్ణుడు మాట ఇచ్చిన కారణంగా అతని వంద తప్పుల వరకు కూడా క్షమించడం జరిగింది. కానీ ఒక సమావేశంలో శ్రీకృష్ణుని పరిపరి విధాలుగా నిందించడం మొదలుపెట్టాడు శిశుపాలుడు. ప్రతి ఒక్క నిందను కూడా తప్పుగా లెక్కిస్తూ వచ్చిన శ్రీకృష్ణుడు వంద తప్పులు పూర్తి కాగానే తన యొక్క సుదర్శన చక్రంతో శిశుపాలుని యొక్క తల నరికి వధిస్తాడు. శిశుపాలుడు జరాసంధుడు నిజానికి పూర్వజన్మలో జయ విజయులనే విష్ణుని యొక్క ద్వారపాలకులు. శాపవశాత్తు మూడు జన్మలు విష్ణుమూర్తికి దూరంగా ఉండవలసి వస్తుంది. మంచివాళ్ళుగా మూడు వందల సంవత్సరాలు విష్ణువుకి దూరంగా ఉండలేని వీళ్ళు చెడ్డవారిగా అవతరించి త్వరగానే విష్ణుమూర్తి చేతిల్లో సంహరించబడి తిరిగి విష్ణువు పంచన చేరినట్లుగా పురాణాల కథనము. క్రమంగా కృతయుగంలో హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులు మరియు ద్వాపరయుగంలో శిశుపాల జరాసంధులుగా అవతారము ఎత్తి చివరికి విష్ణువు వద్దకు చేరారు అని కథనము. మహాభారతంలో అన్నా చెల్లెళ్ల ప్రేమకు నిదర్శనంగా శ్రీకృష్ణుడు ద్రౌపదులను అభివర్ణిస్తారు. ద్రౌపది పార్వతీదేవి అంశగా, కృష్ణుడు విష్ణుమూర్తి అంశగా చెప్పబడుతూ ఉంది. ఇక్కడ విష్ణువు పార్వతీదేవిలను అన్నా చెల్లెలుగా పురాణాలలో చెప్పబడి ఉంది. ద్రోణాచార్యుడికి ఏకలవ్యుడు తన యొక్క బొట్నవేలును అర్పించినప్పుడు శ్రీకృష్ణుడు ఏకలవ్యుడికి ఒక వరం ఇచ్చినట్లుగా ప్రతీది. క్రమంగా యజ్ఞం నుంచి పుట్టిన దృష్టద్యుమ్నుడి చేత ద్రోణాచార్యుడు వధించబడతాడు. కానీ మహాభారత యుద్ధంలో కర్ణుడు ఏకలవ్యుడి చెల్లెల్ని పరిణయం ఆడిన కారణంగా ఏకలవ్యుడు కర్ కౌరవ సైన్యం వైపు ఉండాల్సి వచ్చింది అని కథనము. కృష్ణుని ప్రస్తావన జైన సాహిత్యంలో కూడా కనుగొనబడింది. వీటిలో శ్రీకృష్ణుని వాసుదేవునిగా కథానాయకునిగా వర్ణించబడ్డాది. కథా సాహిత్యం ప్రకారము వైభవ జాతకంలో కంస వధ కోసము శ్రీకృష్ణుడు యువరాజులాగా వచ్చాడు అని చెప్పబడి ఉంది. ఓకే, మరి ఇది శ్రీకృష్ణుని గురించి రహస్యాలు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.